కలపర్తి రామకృష్ణ గారి రచన కొంగుముడి 9వ భాగం. వారం రోజులైంది మీరు కనిపించి, బిజీగా ఉన్నారా? మిథున్ అడిగింది హరిణి. రోజూ మీ ఆఫీస్కి వచ్చి మీతో మాట్లాడాలని ఉంటుంది, కానీ మీరేమనుకుంటారోనని తటపటాయిస్తున్నాను. రొటీన్గా అడిగానులేండి, మీరు మీ పనులు వదిలేసి మా ఆఫీస్కి వచ్చి నాతో మాట్లాడాలని కాదు నా ఉద్దేశం అందామె. మంచి రెస్టారెంట్కి వెళ్ళి మాట్లాడుకుందాం, మీరు నాకు కాఫీ బాకీ ఉన్నారు అన్నాడు అతను లేచి నిలబడి. మిథున్ కారులో దగ్గరలో ఉన్న హోటల్కి వెళ్ళాడు. మీరు మీ ప్రక్కన ఉన్న చైర్లో కూర్చోవచ్చా? అతను అలా అడగకుండా కూర్చుంటే తను ఏం పట్టించుకునేది కాదు. తనను అడిగితే ఏమంటుంది? వద్దని అంటుందా? మిమ్మల్ని కలిశాక లైఫ్లో ఏదో మిస్ అవుతున్నట్లు అనిపిస్తుందండి. అలా ఎందుకు అనిపిస్తుందో తెలియదు అన్నాడు అతను మంచినీళ్ళ గ్లాసును రెండు చేతుల మధ్య ఉంచుకొని. గర్ల్ ఫ్రెండ్స్ లేరా మీకు అని అడిగిందామె. నాకు గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారేమోనని ఆందోళన పడుతున్నారా నవ్వుతూ అని అడిగాడు. నేనెందుకు ఆందోళన పడాలి? మీకు మనస్సుకు నచ్చిన అమ్మాయి ఆందోళన పడాలి. ఒకవేళ గర్ల్ ఫ్రెండ్ ఉందనుకోండి, ఆమె ఎందుకు ఆందోళన పడాలి? తీరిగ్గా నా ఎదురు కూర్చొని కబుర్లు చెప్తున్నారుగా, ఆమెను ఎక్కడో వదిలేసి నాకు గర్ల్ ఫ్రెండ్ ఉందని అసూయపడుతున్నారు కదూ. అతనితో మాట్లాడేటప్పుడు రిథమాటిక్ తన చెయ్యి కదులుతూ ఉండటం, అతని చెయ్యిని తాకటం ఆశ్చర్యమేస్తుంది. తనకేమయ్యింది? అతన్ని చూస్తే తనకు ఎందుకు పరవశం? రెస్టారెంట్లో నుంచి బయటికి వచ్చారు. ఆఫీస్ దగ్గర హరిణిని వదిలేసి అర్జెంట్ పని ఉందంటూ వెళ్ళిపోయాడు మిథున్. తెల్లవారుజాము 4 గంటల సమయంలో గది తలుపులు ఎవరో తట్టడంతో మెలకువ వచ్చింది అవంతికకు. ఈ సమయంలో తలుపులు ఎవరు కొడతారు? ఇంట్లో ఎవరూ నిద్రపోకుండా లేవరు. ఆ సమయంలో లైట్ వేసి తలుపు తీసింది. గదిలోని లైట్ వెలుగు మధు మీద పడింది. ఆ సమయంలో అతను తన గదికి రావటం ఆశ్చర్యం కలిగింది ఆమెకు. చిన్న కుర్రాడిలా తలంచుకొని తన పాదాలకేసి చూస్తున్న అతన్ని చూసి నవ్వుకుంది. అతని చెయ్యి పట్టుకొని బెడ్ దగ్గరికి తీసుకువెళ్ళింది. ఆమె ఒడిలో తలపెట్టుకొని పడుకున్నాడు. అతని నుదురును చెంపను సుతారంగా నిమిరింది. ఆ స్పర్శకు అతనిలో చోటు చేసుకున్న ఉద్విగ్నత సడలింది. నా మూలంగా అనవసరంగా ఆ ముసలాడి చేతిలో దెబ్బలు తిన్నావు అంది అతని తల నిమురుతూ. వెనక నుంచి వచ్చి దొంగ దెబ్బ కొట్టాడు. ఒంటరిగా వెళ్ళకు, నీకు తోడుగా నేను వస్తాను. ఎప్పుడూ నువ్వు నాకు తోడుగా ఉంటావుగా అన్నాడు అతను ఆమె కళ్ళలోకి చూస్తూ. అతని మొహం మీదకి ఒరిగిపోయి అతని పెదాలకు తన పెదాలను అందించింది. నువ్వు ప్రక్కన లేకపోతే పగలు కూడా చీకటి కమ్ముకొస్తుంది. నువ్వు తోడుంటే అన్నీ మర్చిపోయి హుషారు వచ్చేస్తుంది. ఆమె నడుం చుట్టూ చెయ్యి వేసి ఆమె ఒడిలో మరింతగా తలదూర్చేశాడు. నేనంటే ఏమీ లేను, ఎప్పుడో నీళ్ళు కరిగిపోయాను నా పిచ్చి మధు అనుకుంటూ అతన్ని తన మీదకి లాక్కుంది. అతన్ని మనస్సులో చెలరేగిన అగ్నిపర్వతం చల్లబడినట్లుంది. పీడకల వచ్చింది. ఎవరో నిన్ను లాక్కొని వెళ్ళిపోయారట.
నువ్వే ఆ అమ్మాయిని వదిలేసి ఎక్కడో తిరుగుతున్నావు. నువ్వు ప్రక్కన ఉంటే ఆ అమ్మాయి జోలికి ఎవరూ రారు అంటూ మా నాన్న నన్ను తిడుతున్నాడు. మెలకువ వచ్చి నిన్ను వెతుక్కుంటూ నీ గదికి వచ్చాను అన్నాడు ఆమెను అదుముకుంటూ. మిథున్ నుంచి ఫోన్ కాల్ వచ్చింది. హలో అంది హరిణి. ఏం చేస్తున్నారు? స్నానం చేసి మేడ మీద బాల్కనీలో నిలబడి జుట్టు ఆరబెట్టుకుంటున్నాను. ఫోన్ చేశారేమిటి? నా దగ్గర ఓ పుస్తకం ఉంది. ఆ పుస్తకం పేరు వెన్నెల దొరసాని లవ్ స్టోరీ. 50 సార్లు చదివి ఉంటాను. ఆ పుస్తకాన్ని చివరి 4 పేజీలు చిరిగిపోయాయి. మరో కాపీ దొరుకుతుందేమోనని 4-5 పుస్తకాల షాపుల్లో వెతికాను. ఎక్కడా దొరకలేదు. ప్రేమికులు ఇద్దరూ చివరికి పెళ్లి చేసుకున్నారా లేదా అని నన్ను వేధిస్తున్న సమస్య. ఆ పుస్తకం నా దగ్గర చేరుకునేటప్పటికే చివరి పేజీలు లేవు. ముగింపు ఆ చివరి పేజీల్లోనే ఉంది. మీరేమన్నా ఆ పుస్తకం చదివారా? లేదండి. ఓకే, ఎక్కడో చోట మరో కాపీ కొనుక్కొని ముగింపు చదువుతాలేండి. నిన్న మీరు ఫోన్ సడన్గా ఎందుకు కట్ చేశారు అని అడిగాడు అతను. ఫోన్ కట్ కాకముందు మీరు ఏమన్నారో గుర్తుందా? మీరు బ్యూటిఫుల్గా నవ్వుతారు అన్నాను. అది తప్ప? మళ్ళీ బ్యూటిఫుల్గా నవ్వుదామని ఫోన్ పక్కన పెట్టేసి నవ్వే ప్రయత్నం చేశాను. కానీ నా నవ్వు నాకేం నచ్చలేదు. మీరు అబద్ధాలు చెప్తున్నారని అనిపించింది. అంతలో మా పని అమ్మాయి వచ్చింది. ఆమెకేదో పని చెబుతూ ఫోన్ కట్ చేశాను అందామె. హరిణి గారు, మీరెప్పుడైనా ప్రేమలో పడ్డారా? అది ప్రేమ కాదని ఇప్పుడు తెలుసుకున్నారా? ఆ ప్రశ్నకు ఏం సమాధానంలో చెప్పాలో తికమక పడింది. సారీ, మా ఫ్రెండ్ వచ్చాడు, మళ్ళీ మీతో మరోసారి మాట్లాడతాననేసి ఫోన్ కట్ చేశాడు మిథున్. అమ్మయ్య అనుకుంది హరిణి. అతని ప్రశ్నకు సమాధానం చెప్పాలి అనిపించలేదు తనకు. రత్నాంబ వచ్చింది బాల్కనీలోకి కాఫీ కప్పుతో. కాఫీ కావాలని అడిగావు. బాల్కనీలో నిలబడి ఎవరితోనో చాలాసేపటి నుంచి ఫోన్లో మాట్లాడుతున్నావు. ఈ మధ్య ఫోన్ కాల్స్ ఎక్కువయ్యాయి నీకు అంది కాఫీ కప్పు అందిస్తూ. జున్నుపాలు, ఉలవచారు గరికపర్రు నుంచి మేనమామ గారింటికి తీసుకువచ్చాడు మౌర్య. స్టీల్ క్యాన్లు వంటింట్లో ఉంచి హాల్లో టిఫిన్ చేస్తున్న జగదీష్ పక్కన కూర్చున్నాడు. అవన్నీ అవస్థపడుతూ మోసుకురాకపోతేనేం, మీ అమ్మ ఎలా ఉంది అని అడిగాడు మేనల్లుణ్ణి. కూతురు మేనల్లుణ్ణి పెళ్లి చేసుకొని ఉంటే ఎంత బాగుండేది మరోసారి మనస్సులో అనుకున్నాడు. ఎన్నోసార్లు అప్పట్లో కూతురికి నచ్చచెప్పాడు మౌర్యని చేసుకోమని. తన మాట వినలేదు. వాడేమో పెళ్లి చేసుకోకుండా ఉండిపోయాడు. అమ్మ నిన్ను అడిగానని చెప్పమంది మామయ్య. దుర్గగుడికి వెళ్ళాలట, వచ్చే నెలలో విజయవాడ వస్తానంది అన్నాడు మౌర్య. నువ్వు పెళ్లి చేసుకోవా? ఎన్నాళ్ళు బ్రహ్మచారిగా ఉంటావు? ఆ ఉద్దేశం ఉంటే చెప్పు, చక్కటి పిల్లని వెతికి నీ చేత ముడిమిళ్ళు వేయిస్తాను అన్నాడు జగదీష్.
పెళ్ళికి తొందరేముంది మామయ్య అనేశాడు. వాడు అలాగే అంటాడు కానీ ఓ అమ్మాయిని వెతకండి, దగ్గరుండి పెళ్లి చేయించేద్దాం. మీ మాట కాదనడు మీ మేనల్లుడు అంది రత్నాంబ అక్కడికి వచ్చి. అతని కళ్ళు హరిణి కోసం వెతికాయి. బావా ఇక్కడ ఉన్నాను, పైకి వచ్చేయి, బాల్కనీలో కూర్చొని మాట్లాడుకుందాం అంది హరిణి. మేడ పైభాగానికి వెళ్లే మెట్ల మీద నిలబడి ఉంది. బాల్కనీలో కూర్చున్నారిద్దరు సేమ్ కుర్చీల్లో. మౌర్య తనను ఆరాధిస్తూ ఉంటాడని, తనంటే ప్రాణమని తెలుసు. కానీ అతను పక్కనుంటే తనలో ఎటువంటి ప్రకంపనలు, తొట్రుపాటు ఉండదు. చిన్నతనంలో అతనితో ఎలా ఆడుకునేదో అదే మనస్థితి తనలో ఇప్పటికీ. చిన్న కుర్రాడితో మాట్లాడినట్టుగా ఉంటుంది. అదే మిథున్ ఎదురుగా నిలబడితే తనలో అలజడి ఎందుకు కలుగుతూ ఉంది? ఆకర్షణ, ప్రేమ. వంట మనిషి ఆదమ్మ వచ్చి టిఫిన్ ప్లేట్లు మౌర్యకి ఇచ్చింది. మీకోసం ఎవరో అమ్మాయి వచ్చిందమ్మా, మేడ మీదకి తీసుకురమ్మంటారా, క్రిందికి వస్తారా అని అడిగింది ఆదమ్మ. ఇక్కడికే తీసుకురా. లాలస మేడ మీదకి వచ్చింది. హాయ్, నువ్వా? ఎవరో అనుకున్నాను, రా కూర్చో అంది హరిణి లాలసను చూసి. అక్కడ కూర్చున్న మౌర్య వైపు ఇబ్బందిగా చూసింది. కాసేపు నీతో పర్సనల్గా మాట్లాడదామని వచ్చాను. పర్వాలేదు, ఇక్కడ మాట్లాడుకోవచ్చు మనం. ఇతను ఎవరో కాదు, మా మేనత్త కొడుకు మౌర్య. ఇక్కడికి దగ్గరలో ఉన్న పల్లెటూరులో వ్యవసాయం చేస్తూ ఉంటారు అంది హరిణ మౌర్యను లాలసకు పరిచయం చేస్తూ. పల్లెటూరు అబ్బాయి కాబట్టి ప్రమాదం లేని అబ్బాయిగానే కనిపించాడు లాలసకు. నువ్వు బాగా మారిపోయావని ఫ్రెండ్స్ చెప్తే నిన్ను కలుసుకోవాలని వచ్చాను. లాలస మాటలకు నవ్వొచ్చింది. ఏం మారిపోయాను అందని అడిగింది హరిణి. మీ వారిని వదిలేసి వచ్చావట, నీ వ్యక్తిత్వం కాపాడుకుంటున్నావట, మగవాళ్ళకి ధీటుగా వ్యాపార బాధ్యతలు చేపట్టావట, కంగ్రాచులేషన్స్ స్నేహితురాలు హరిణికి షేక్ హ్యాండ్ ఇస్తూ అంది లాలస. హరిణి కాలేజీలో చదివేటప్పుడు లాలస క్లాస్మేట్. ఇద్దరు ఎంతో సన్నిహితంగా ఉండేవాళ్ళు. పురుషద్వేషి కాదు కానీ స్త్రీలు అన్ని విధాలా పురుషుల కంటేనే మెరుగని ఆమె అభిప్రాయం. తెలుగు పదాలతో లాలసకు నచ్చని పదం ప్రేమ. ప్రేమలో పడిన ఆడవాళ్ళు సర్వనాశనం అయిపోతారని, అందుకే ప్రేమకు దూరంగా ఉండాలని అందరికీ చెబుతూ ఉంటుంది. మగవాళ్లకు ఏ విధంగా తీసిపోరని, అన్ని రంగాల్లో ముందంజ వెయ్యాలని, మగవాళ్ల మాయలో పడి వాళ్ళ కాళ్ల కింద తొత్తుల్లా ఉండొద్దని నొక్కి చెబుతుంది లాలస. ప్రేమలో పడొద్దు అనే పుస్తకం కూడా రాసింది. ప్రేమించి పెళ్లి చేసుకున్న వాళ్ళ వైఫల్యాలు కథాంశంగా తీసుకొని ఆ పుస్తకం రాసింది. ఆ పుస్తకంతో ఆమె సెలబ్రిటీ అయ్యింది. లాలస మాటలు వింటూ కూర్చున్నాడు మౌర్య. నువ్వు ఎవరినీ ప్రేమించవా, పెళ్లి చేసుకోవా అడిగింది హరిణి. తల అడ్డంగా ఊపి నెవర్ అంది గట్టిగా. బ్యాగులో నుంచి తను రాసిన ప్రేమలో పడొద్దు ప్రేమలో పడొద్దు పుస్తకం కాపీ హరిణికి ఇచ్చింది. మా బావతో నువ్వు మాట్లాడుతూ ఉండు, డ్రెస్ మార్చుకొని వస్తాను అనేసి గదిలోకి వెళ్ళింది. మౌర్య పక్కన ఉన్న కుర్చీలో కూర్చుంది లాలస. తదేకంగా లాలసను చూస్తూ ఉండిపోయాడు అతను. ఎంతో వింతగా ప్రత్యేకంగా కనిపించిందామె. హత్య చేస్తే తప్పు, రేప్ చేస్తే తప్పు, కానీ ప్రేమిస్తే తప్పేముందండి అన్నాడు మౌర్య. ప్రేమతోనే చిక్కులు వచ్చి పడతాయండి. ప్రేమ సామ్రాజ్యాలను కూల్చివేసింది. అమ్మాయి తనను ప్రేమించలేదని కక్ష కట్టి రేప్ చేస్తాడు. మరొకడు యాసిడ్ పోస్తాడు. హత్య చేయడానికి కూడా వెనకాడడు. అన్నీ మగవాళ్లే ఈ పనులు చేస్తారు. ప్రేమించలేదని ఏ అబ్బాయి మీద ఏ అమ్మాయి యాసిడ్ పోయదు. ఆమె చెప్పేది నిజమేననిపించింది. మీరు చెప్పింది నిజమే, కానీ ప్రేమంటే అది కాదు. తను ప్రేమించిన అమ్మాయి కోసం అన్నీ త్యాగం చేసేవాడే నిజమైన ప్రేమికుడు, సిసలైన ప్రేమికుడు. స్వార్థం కోరుకోడు. మీ స్నేహితురాలిని నేను చిన్నప్పటి నుంచి ప్రేమిస్తున్నాను. మరొకరిని ప్రేమించి పెళ్లి చేసుకున్నా ఎప్పుడూ బాధపడలేదు. ఎప్పుడూ ఆమె శ్రేయస్సే కోరుకుంటాను అన్నాడతను. అతను అంత ఓపెన్గా తన మనస్సును పెద్దగా పరిచయం లేని తన ముందు పరిచేసి దాపరికం లేకుండా మాట్లాడుతుంటే ఆశ్చర్యపోయింది లాలస. ఆమె భర్త వర్షిత్ నాకు మంచి స్నేహితుడు. మా ఊరు తీసుకువెళ్ళాను. చిన్నప్పటి నుంచి హరిణి మొగుడిని నేనేనని చుట్టాలంతా అంటూ ఉండేవారు. అతనితో అంటే నవ్వేశాడు. వర్షిత్ అంటే ఎంతో గౌరవం నాకు అన్నాడు అతను. అమాయకుల్లా ఉన్నాడు అనుకుంది లాలస. నువ్వు కూడా ప్రేమలో పడ్డావన్నమాట. మెట్లు ఎక్కుతూ ఆకాశంలోని నక్షత్రాలను తాకే ప్రయత్నమే ప్రేమలో పడటం. ఆ మెట్లు జారుడు మెట్లు అని కింద పడ్డాక తెలుస్తుంది అంతామె. మీరు ప్రేమించొద్దు అంటున్నారు. మా అమ్మమ్మ చెప్పిన కథ గుర్తుకు వచ్చి చెప్పమంటారా అని అడిగాడు మౌర్య. చెప్పండి. నా వాదాన్ని అందరికీ వినిపించటంలో నాకు ఎంతో హక్కు ఉందో మీ వాదాన్ని వినాల్సిన బాధ్యత నాకు అంతే ఉంది అందామె అతను చెప్పే కథ వినాలనే ఆసక్తితో. ఓ రాజుగారు వృద్ధుడైపోయాడు. రాజ్యాధికారం ముగ్గురు కొడుకుల్లో తెలివైన వాడికి ఇవ్వాలనుకున్నాడు. ముగ్గురికి తలో వెండి నాణెం ఇచ్చి, నేను మీకు ఇచ్చిన వెండి నాణెంతో ఏం కొనగలుగుతారో అవి కొని మీరుండే గదిని నింపేయాలి అని చెప్తాడు. ఒక్క వెండి నాణెంకు ఏం వస్తాయి అని విసుక్కుంటూ దొరికిన చెత్తాచెదారం అంతా తెచ్చి గదిలో పోశాడు పెద్ద కొడుకు. రెండో కొడుకు పాత కుర్చీలు, బల్లలు, చెక్కలు తెచ్చి గదిలో పడేశాడు. వాళ్ళిద్దరూ ఎంత ప్రయత్నించినా గది నిండలేదు. మూడో కొడుకు వాసన వచ్చే పూలు వెండి నాణెంతో కొని అవి తెచ్చి గదిలో ఉంచాడు. గది అంతా కమ్మటి వాసనతో నిండిపోయింది. రాజుగారు మూడో కొడుకును మెచ్చుకొని రాజ్యాన్ని అప్పగించాడు. ఒక్క వెండి నాణెం ఇచ్చి గది అంతా నింపమన్నాడని తండ్రి మీద కోపం వచ్చి పనికిరాని వస్తువులతో గదిని నింపారు. మూడో కొడుక్కి తండ్రి అంటే అమితమైన ప్రేమ. తండ్రి మనస్సును అర్థం చేసుకున్నాడు. పూలవాసనతో గది అంతా నింపేశాడు. తండ్రి మనస్సును తాకాడు.
నీకు ఈ ఆలోచన ఎలా వచ్చింది అని అడిగాడు రాజుగారి ఇద్దరు కొడుకులు మూడోవాడిని. మీరు మీ భార్యలకు ఆభరణాలు కొనిస్తే సంతృప్తి పడేవాళ్ళు కాదు. మరిన్ని ఆభరణాలు వజ్ర వైఢూర్యాలు తెమ్మని మిమ్మల్ని వేధించేవాళ్ళు. మా ఆవిడ ప్రేమతో మీరు మూరెడు మల్లెపూలు తెస్తే చాలు అనేది. పూల చెండుతో తృప్తి పడేది. అందుకే పూల వాసనతో గదిని నింపేశాను అన్నాడు మూడోవాడు. ప్రేమించే వాళ్లకు కోపం ఉండదు, ఈర్ష్యపడరు, అహంభావం ఉండదు, భోగభాగ్యాల మీద ఆసక్తి ఉండదు. అవన్నీ చెత్త చెదారం లాంటిది. ప్రేమ పూలలా సుకుమారమైంది. కథ చెప్పటం పూర్తి చేశాడు మౌర్య. కొంగుముడి తరువాయి భాగం మరొక వీడియోలో విందాం. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.